ప్రతిష్టాత్మక తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ బిల్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ బిల్ రెండు వేల ఇరవై నాలుగును కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది శాసనసభలో మంగళవారం ఉదయం పరిశ్రమల ఐటీ శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఈ బిల్లును ప్రవేశపెట్టారు విద్యార్థులకు నైపుణ్య శిక్షణ అందించి ఉద్యోగ అవకాశాలు కల్పించే సమున్నత లక్ష్యంతో ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యంతో స్కిల్ యూనివర్సిటీని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది ఉపాధి అవకాశాలున్న రంగాలకు సంబంధించి వివిధ కోర్సులను యూనివర్సిటీలో నిర్వహించి ఏటా ఇరవై వేల మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చేలా దీన్ని టు ఇంట్రడ్యూస్ ద యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ బిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈస్ ద that the young india skills university public private partnership bill 2024 be introduced those who are for the motion please say aye. those who are against please say no i have it i have it the motion is carried and the bill is introduced